ధర్మం జన్మించిన కథ. ఈ భూమిపై ధర్మం నశించిపోతున్న కాలం అది. అన్యాయం పెరిగింది, అహంకారం రాజ్యమేలింది. దేవతలు కలవరపడ్డారు. ఆ సమయంలో గంగానది తీరంలో ఒక మహారాజు నివసించేవాడు. అతడే హస్తినాపురాధిపతి శంతనుడు. ఒకరోజు అతడు నది ఒడ్డున అద్భుత సౌందర్యం కలిగిన ఒక స్త్రీని చూశాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. శంతనుడు ఆమెను ప్రేమించాడు. ఆమెను వివాహం చేసుకున్నాడు. కానీ గంగాదేవి ఒక షరతు పెట్టింది, నేను చేసే పనిని ప్రశ్నించకూడదు అని. ప్రేమలో మునిగిపోయిన శంతనుడు అంగీకరించాడు. కాలక్రమంలో వారికి పిల్లలు పుట్టారు. కానీ ప్రతి శిశువును గంగాదేవి నదిలో విసిరేసేది. శంతనుడి హృదయం రక్తస్రావమయ్యేది. కానీ మాట నిలబెట్టుకున్నాడు. చివరికి 8వ శిశువు పుట్టినప్పుడు శంతనుడు ఆ బాధ తట్టుకోలేక ప్రశ్నించాడు. అప్పుడే గంగాదేవి నిజం వెల్లడించింది. ఆ పిల్లలు శాపగ్రస్తులైన వసువులు. వారి శాప విమోచనార్థమే ఈ చర్య. 8వ శిశువు మాత్రమే భూమిపై ఉండాల్సినవాడు. ఆ శిశువే దేవవ్రతుడు. గంగాదేవి అతడిని తీసుకుని వెళ్ళి అస్త్ర విద్యలు, శస్త్రజ్ఞానం నేర్పించి తిరిగి శంతనుడికి అప్పగించింది. అప్పుడే మహాభారత గాథ మొదలైంది. ధర్మం, త్యాగం, యుద్ధం, విధి. ఈ కథ ఇంకా ఎన్నో మలుపులు తిరగబోతుంది. తరువాతి ఎపిసోడ్లో దేవవ్రతుడి భీష్మ ప్రతిజ్ఞ.